దేవుని రాజ్యం ఏంటట? ఏమంటే దేవుని రాజ్యం అంటే భోజనం పానం కాదు. ఇప్పుడు దాకా భోజనం కోసం, పలహారాల కోసం, తిండి కోసం, బట్ట కోసం వింటున్నావా అంటే నువ్వు దేవుని రాజ్యాన్ని గురించి వినలేదు. దేవుని రాజ్యం గురించి విన్నారు ఈ బిడ్డలు. దేవుని రాజ్య సువార్తలో ఉన్నారు, ఉత్తమమైన దాన్ని కొన్నే అవి వెన్నుకున్నారు అంటే వాళ్ళు నీతిని వెతుకుతారు. దేవుని రాజ్యం ఏంటంటే భోజనం పానం కాదు, కానీ నీతియు సమాధానం పరిశుద్ధాత్మ యందలి ఆనందం. అందుకే నలభై కీర్తన పంతొమ్మిదవ తొమ్మిదవ వచనం చూస్తే నీతి సువార్తను ప్రకటించి రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. రాజ్య సువార్త ఏమైంది? ఇప్పుడు నీతి సువార్తగా మారింది. నీతి సువార్తగా మారినప్పుడు ఏమైపోయావు నువ్వు? ఫస్ట్లో పలారం పెడతారా, భోజనాలు కోటమా, ఉపవాస కూటం అయితే రాను బాబు అంటావు. కానీ నీతి సువార్త నీకు అందిందా? రా దేవుని రాజ్య సువార్త అందిందా? రాజ్య సువార్త అందిందా? రాజ్య సువార్త అందినవాడు ఏ సువార్తకి వెళ్ళిపోతాడు? ఉపవాస కూటాలకు వెళ్ళిపోతాడు. తిండి కోసం వెళ్ళరు, బట్ట కోసం వెళ్ళరు, పేరు కోసం, ప్రఖ్యాత కోసం వెళ్ళరండి. ఇప్పుడు దేవుని రాజ్యం, దేవుని రాజ్యం అంటే నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందం. పద్నాలుగు రోమపత్రిక పదిహేడు చదివితే పరిశుద్ధాత్మ యందలి ఆనందం, అదే నీతి సువార్త.